హాయ్ వ్యూవర్స్, మనం ఈరోజు తెలంగాణ స్టేట్లోని నిర్మల్ డిస్టిక్లో బాసర్ వద్ద గోదావరి నది ఒడ్డున ఉన్న సరస్వతీదేవి ఆలయానికి వెళ్తున్నాం. ఇది మన దేశంలోనే రెండు ప్రసిద్ధి సరస్వతి ఆలయాల్లో ఒకటి శారద శక్తిపీఠం. జ్ఞాన సరస్వతి దేవస్థానం విద్యకు ప్రతీకగా నిలిచి ప్రతి ప్రసిద్ధి చెందిన పురాతన ఆలయం మరియు జ్ఞానప్రదాయిని మందిరంగా గొప్ప ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను సంతరించుకుంది. మన దేశంలోని సరస్వతీదేవి ఆలయానికి అంకితం చేయబడిన రెండు ఆలయాల్లో ఒకటి, మరొకటి కాశ్మీర్లో ఉంది. ఈ ఆలయాన్ని ఆరవ శతాబ్దంలో కర్ణాటక రాజు అయినటువంటి బిజియాలుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. పదిహేడవ శతాబ్దంలో ముస్లింల దురాక్రమణ వల్ల ఆలయం ధ్వంసమైంది. మళ్ళీ నందగిరి అధిపతి దేవతా విగ్రహాన్ని తిరిగి మళ్ళీ ప్రతిష్ఠించారు. ఈ టెంపుల్లోనికి మనం వెళ్ళాలంటే రెండు టికెట్స్ ఉంటాయి. ఒకటి వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్, ఇంకోటి వెయ్యి రూపాయల టికెట్. ఇది వెయ్యి రూపాయల టికెట్లో వెయిటింగ్ హాలు. ముందర చూస్తే మనకు అక్కడ అక్షరాభ్యాసం చేస్తారు పిల్లలకి. మన ఫొటోస్ కూడా వాళ్ళతో తీసుకోవచ్చు. ఇక్కడ ఈ గుడిలో చాలా స్పెషాలిటీస్ కూడా ఉంటాయి. మనం ముందు రోజు వచ్చిన నివాసం ఉండటానికి కూడా స్పెషాలిటీస్ ఉంటాయి. తను మా పాప అక్షరాభ్యాసం అయిన తర్వాత పూలమాల వేసి ఇలా బయటికి తీసుకొచ్చాం. ఈ ఆలయం చాలా పవిత్రమైన ఆలయం. ఈ ఆలయం గోదావరి నది ఒడ్డున ఉంది మరియు సరస్వతి, లక్ష్మి, కాళీ దేవతలు కొలువై ఉండటం వలన దీనిని త్రిమూర్తుల నివాసం అని కూడా భావిస్తారు. ఈ ప్రాంతానికి బాసర్ అని పేరు ఎలా వచ్చిందో ఒకసారి మనం చూద్దాం. ఓ పూర్వ కథల ప్రకారం వ్యాస మహర్షి ఒకరోజు ప్రశాంతమైన నివాసం కోసం అన్వేషణలో అతను దండక అడవికి వస్తారు. ఈ ప్రాంతం ప్రశాంతతకు సంతోషించి ఈ ప్రదేశాన్ని ఎంచుకుని ఆయన ఇక్కడ తపస్సు చేస్తారు. వ్యాస మహర్షి ప్రార్థనలతో చాలా సమయం గడిచినందున ఈ ప్రదేశం అప్పుడు వాసర అని పిలువబడింది. మరియు ఈ ప్రాంతంలో మరాఠీలు ఎక్కువగా ఉండటం వలన దీన్ని మళ్ళీ బాసరగా మార్చారు. మనం పిల్లలతో పూజ చేపిస్తాం కదా, ఆ పూజ సామాగ్రి వంట పట్టుకుని మాత్రం అమ్మవారి దగ్గరికి కంపల్సరీగా వెళ్ళాలి. ఎందుకంటే మళ్ళీ అక్కడ అర్చకులు పూజ చేశారు కదా, మళ్ళీ ఇక్కడ అమ్మవారి విగ్రహం మెయిన్ విగ్రహం దగ్గర పెట్టి మళ్ళీ అర్చకులు మళ్ళీ పూజ చేస్తారు. మీరు అమ్మవారి విగ్రహాన్ని ఎప్పుడు చూడలేదు కదా, ఒకసారి టెంపుల్ నుంచి బయటకు వచ్చాక అక్కడ పక్కన ప్రసాదం కౌంటర్ ఉంటుంది. అక్కడ లడ్డులు, పులిహోర దొరుకుతాయి. పులిహోర ప్యాకెట్లు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి చూడండి. అది ప్రసాదం కౌంటర్.
అంటే చిన్న షెడ్లో ఉంటుంది అది. మనం తెచ్చిన కొబ్బరికాయలు అవన్నీ కొంచెం ముందుకు వెళ్ళి మనం కొట్టాలి. వాళ్ళు అక్కడ కొబ్బరికాయలు ఏం పూజ చేయరు. మనకు అరటిపళ్ళు పువ్వులతో పూజ చేసి మనకి సామాగ్రి ఇస్తారు. మనం అమ్మవారి దగ్గర తెచ్చి అవి పెట్టేసి మళ్ళీ తీసుకుని మనం స్లే స్లేట్స్ ఇవన్నీ ఉంటాయి కదా పిల్లలకి మనం కొంటాం, అవి మనం పట్టుకొని వచ్చేయాలి. ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే అమ్మవారి ప్రసాదం పంచుతారు. అక్కడ ప్రసాదం ఫ్రీనే, దీనికి మనం డబ్బులు ఏమీ చెల్లించాల్సిన అవసరం లేదు. ప్రసాదం చాలా టేస్ట్గా ఉంటుంది, హల్వా టైప్లో ఉంటుంది ప్రసాదం. మనం దగ్గరలో ఉన్న ఆలయం కాబట్టి, చాలా పురాతనమైన ప్రసిద్ధి చెందిన ఆలయం కాబట్టి చాలామంది భక్తులు ఏమొచ్చి ఇక్కడ పిల్లలకి అక్షరాభ్యాసం చేయిస్తారు. ఇంకో ప్రసిద్ధి చెందిన టెంపుల్ కాశ్మీర్లో ఉంది. మన భారతదేశంలో ప్రసిద్ధి చెందిన పురాతనమైన శక్తిపీఠాలు సరస్వతి అమ్మవారి శక్తిపీఠాలు ఈ రెండే. మనకి తెలుగు వాళ్ళందరికీ దగ్గరలో ఉంటుంది కాబట్టి మనం అందరం ఇక్కడికే వెళ్ళటానికి మక్కువ చూపిస్తాం. ప్రసాదం చూడండి, మనం కావాలంటే ఆ ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ చేస్తామంటే ఆలయ కమిటీతో మాట్లాడుకుంటే మనం డిస్ట్రిబ్యూషన్ చేయొచ్చు. అక్కడ ప్రసాదం ఫస్ట్ పట్టుకొని బయటకు వస్తే మనకి ఎగ్జిట్ అనే ద్వారం కనిపిస్తుంది. దాని నుంచి బయటకు వస్తే మనం బయటకు వచ్చేస్తాం. మనం ఇప్పుడు అమ్మవారి టెంపుల్కి ఎలా వెళ్ళాలో ఒకసారి చూస్తే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ట్రైన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి, బస్సులు కూడా అవైలబుల్గా ఉంటాయి. అక్కడ నుంచి రెండు వందల పది కిలోమీటర్లు బాసర. మనం రిజర్వేషన్ కావాలన్నా దొరుకుద్ది, కానీ రోజుకి రెండు ట్రైన్స్ మాత్రమే ఉంటాయి. బస్సులు అయితే సర్కారు బస్సులు ఉంటాయి, మనం వెళ్ళి చూడొచ్చు. అక్కడ బాసర రైల్వే స్టేషన్లో దిగి అక్కడ నుంచి మనం ఆటో మాట్లాడుకుంటే అమ్మవారి టెంపుల్కి three point five kilometres three kilometres ఉంటాయి. పక్కనే రైల్వే స్టేషన్ పక్కన గోదావరి నది ఉంటుంది. మనం అక్కడ పుష్కరి స్నానం చేసి మనం అమ్మవారి టెంపుల్కి వెళ్ళొచ్చు. చాలామంది అక్కడే స్నానం చేస్తారు. లేదంటే అమ్మవారి దగ్గర రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. మనం రాత్రిని స్టే చేయాలనుకుంటే అక్కడ స్టే చేయొచ్చు. ఒక రోజుకి వెయ్యి రూపాయలు తీసుకుని వాళ్ళు మనకు రూమ్ అవైలబుల్ చేస్తారు. మన పాత వాళ్ళు చెప్పిన ప్రకారం ఏంటంటే గోదావరి పుష్కరిలో స్నానం చేసి వెళ్తే మంచిది. మనం టెంపుల్కి వెళ్ళాలనుకుంటే ముందు రోజు వెళ్ళాలి. ముందు రోజు వెళ్ళి మనం వాళ్ళు టికెట్స్ ఇస్తారు, మనం టికెట్స్ తీసుకుని మనం ఆ టెంపుల్లోకి వెళ్ళాలి. పిల్లలకి అక్షరాభ్యాసం చేయించాలనుకుంటే one of the best option అని నేను చెప్తాను. మీరు ఎంతవరకు ఈ ఆలయాన్ని చూసుంటే ప్లీజ్ కామెంట్, చూడాలనుకున్న మీరు వెళ్ళాలనుకుంటే కామెంట్ చేయండి. మా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.